Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మి వచ్చి లక్కీకి మాట ఇస్తుంది కదా, నీ కన్న తల్లి ఎవరో నీకు తెలిసేటట్టు చేస్తాను అని చెప్పి అందులో భాగంగానే ప్రయత్నం చేసి మున్నార్లో ఉన్న హాస్పిటల్కి కాల్ చేసి ఎనిమిది సంవత్సరాల క్రితం జరిగిన హిస్టరీనంతా కూడా చెప్పి ఇక ఫుల్ డీటెయిల్స్ కావాలి అని చెప్తుంది. అదే క్రమంలో ఆ రకంగానే ఆలోచించిన మిత్ర కూడా అదే మున్నార్లో ఉన్న హాస్పిటల్కి కాల్ చేసి ఒక బేబీ గర్ల్ పుట్టింది, ఆ తల్లి వదిలేసి వెళ్ళిపోయింది, అంతేకాకుండా భాస్కర్ అన్నయ్య వాళ్ళ చెల్లెలే తను, వాళ్ళంతా డీటెయిల్స్ నాకు కావాలని ఒక వ్యక్తికి కాల్ చేయటంతో మీకు ఒక వన్ అవర్లో ఇన్ఫర్మేషన్ ఇస్తాను సార్ అని చెప్పేసి ఆ వ్యక్తి తిన్నగా హాస్పిటల్కి వెళ్ళి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం అనుకుంటాడు కదా. ఇక ఈ విషయం మనీషాకైతే తెలిసిపోతుంది. అమ్మో, ఇంకొక గంటలో ఇటు మిత్ర అటు లక్ష్మి ఇద్దరు పూర్తి నిజాలు తెలుసుకుంటున్నారు. లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు, లక్కీ జున్నునే ఈ విషయం తెలుసుకుంటే మిత్ర కనీసం నా ముఖమైనా చూస్తాడా, కనీసం నీడ కూడా పడనివ్వడు, ఇంటి నుంచి పూర్తిగా గెంటేసేసి లక్ష్మి కొంగు పట్టుకుని తిరుగుతాడు అని చెప్పేసి మనీష ఇప్పటికిప్పుడు నేను ఏం చేయాలి, మున్నార్లో నాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు కదా అని చెప్పేసేసి ఇక మనీష ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే టైం లేదు మనీషా, ఇదే నీకు ఒక మంచి అవకాశం, ఇప్పుడు గనక వాళ్ళకు నిజం తెలిసిపోయిందనుకో జీవితంలో నువ్వు మిత్రకు ఎప్పటికీ భార్యవు కాలేవు అని చెప్పేసి పక్క నుంచి దేవయాని రెచ్చగొట్టడంతో సరే ఆంటీ అలానే చేస్తాను అని చెప్పేసి మనీష అదిరిపోయే ప్లాన్ అయితే చేస్తుంది. ఈ లోపల ఫైల్స్ అన్నీ ఓపెన్ చేసి ఏటీఎస్ బ్యాక్ అంతా కూడా వెతికి నర్స్ వచ్చేసేసి ఇక లక్ష్మికి కాల్ చేద్దామని చెప్పేసే లోపల ఇంకో మని మిత్ర చెప్పిన ఒక్కరు కూడా అక్కడికైతే వెళ్తారు. ఇక వెంటనే ఫస్ట్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మా సార్కి చెప్పాలి అని అనగానే, లేదు నాకు ఒక మేడం కాల్ చేశారు, ఆ మేడంకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్న సందర్భంలో అక్కడ ఉన్న నర్స్కి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. హలో మేడం చెప్పండి అని అనగానే అచ్చ మనీషా వాళ్ళ సీనియర్ డాక్టర్ మేడంని అన్నట్టు ఫోన్ చేస్తుంది. ఆ మేడం చెప్పండి అని అనగానే, చూడండి ఆఫీస్లో ఫైల్ డీటెయిల్స్ ఏ ఒక్కరికి కూడా మనం ఇవ్వకూడదు, అలా ఇచ్చినట్లయితే నీ ఉద్యోగమే కాదు మన హాస్పిటలే క్లోజ్ అయిపోతుంది. ఎవరికి ఇన్ఫర్మేషన్ కావాల్సి వచ్చినా ముందు నా దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకోవాలి, నేను సైన్ చేస్తేనే ఎటువంటి డీటెయిల్స్ అయినా ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా నువ్వు ఇవ్వాల్సి వస్తుంది, లేకపోతే నీ జాబ్ పోతుంది, జాగ్రత్త అని అనగానే, అవునా మేడం, నో మేడం, అలా ఎప్పటికీ జరగదు అని చెప్పేసేసి ఇక వెంటనే ఆ ఆ ఫైల్లో ఏముందో త్వరగా చెప్తే నేను మా సార్కి మిత్రా సార్కి కాల్ చేసి చెప్పాలి అని ఆ వ్యక్తి అనగానే, నో సార్, ఇప్పుడే మా హయ్యర్ మేడం నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఈ రకంగా ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇవ్వకూడదంట, ఇలా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ద్వారానే ఇంకో బ్రాంచ్లో ఏదో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాల్సి వచ్చింది, కాబట్టి ఎవరికి జెన్యున్గా ఇన్ఫర్మేషన్ కావాలో వాళ్ళు డైరెక్టర్గా ఈ మున్నార్కి వచ్చి మా మేడంతో మాట్లాడి అప్పుడు ఇన్ఫర్మేషన్ తీసుకోమని చెప్పి చెప్పమన్నారు అని అనగానే, కొంచెం ట్రై చేయండి మా సార్ చెప్పారు అని అనగానే, లేదు సార్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ మా కంపెనీ నుంచి ఇస్తే నా ఉద్యోగమే పోతుంది అని చెప్పేసి ఆ వ్యక్తిని అయితే పంపించేస్తుంది. ఇక వెంటనే తిను లక్ష్మికి ఫోన్ చేసి సేమ్ ఇదే విషయం చెప్పి టైం చూసుకొని ఎప్పుడైనా మున్నార్కి రండి మేడం, మా మేడం అయితే ఇలా ఎవరికి పడితే వాళ్ళకి ఫోన్స్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వద్దు అంటున్నారని కాల్ అయితే కట్ చేసేస్తుంది. ఛా, ఈ రోజుతో నిజం తెలిసిపోతుంది అనుకున్నానే అని లక్ష్మి ఒక పక్క ఆలోచిస్తూ ఉండగా మరో పక్క మిత్ర కూడా అదే విషయం ఫోన్ చేసి చెప్పడంతో సరే అయితే నువ్వు భాస్కర్ని కొంచెం ట్రేస్ చేస్తూ ఉండు, భాస్కర్ అడ్రస్ ఎక్కడ ఉన్నాడో, మొబైల్ నెంబర్ ఏ నెంబర్ వర్క్ చేస్తుందో ఇవన్నీ కూడా కొంచెం సెట్ చేస్తూ ఉండు అని మిత్ర చెప్పడంతో ఓకే సార్ అలానే చేస్తాను అని చెప్పేసి ఆ వ్యక్తి కూడా ఫోన్ పెట్టేస్తాడు. అయితే ఇక వీళ్ళందరూ కూడా పిల్లలిద్దరూ కూడా హ్యాపీగా రెడీ అయిపోతారు కదా. అలా లక్కీని చూసిన తర్వాత ఇటు వివేక్కి, జానుకి, మిత్రకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. ఎప్పుడు కూడా హాస్పిటల్లో అలా ఉన్న లక్కీ పాపని చూసి ఇప్పుడు తనంతట తానే మెట్లు దిగి రావటం, ఆనందంతో అందరితోనూ నవ్వుతూ మాట్లాడటంతో మిత్రకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇక అందరం కూడా కలిసి బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అని చెప్పేసి టేబుల్ మీద అందరూ కూడా కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉండగా అప్పుడు వచ్చేసేసి మన జున్ను, నాన్న రేపు మనం ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం నాన్న, హనుమాన్ దగ్గరికి వెళ్ళి రావాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అప్పుడు మన మిత్ర కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. వివేక్ అంటూ ఉంటాడు, అన్నయ్య కూడా రాముల వారి గుడికి వెళ్తానని మొక్కుకున్నాడు అని చెప్పేసి అనగానే అప్పుడు జాను అంటూ ఉంటుంది, వదిన కూడా లక్కీ త్వరగా కోలుకుంటే అదే గుడికి వస్తానని మొక్కుకుందంట వివేక్ అని అనగానే, భలే భలే ఉందే, నేను హ్యాపీగా ఉండాలి, నేను త్వరగా కోలుకోవాలని నాకు తెలియకుండా మీరందరూ ఒకరికి తెలియకుండా ఒకరు ఒకటే మొక్కును మొక్కుకున్నారన్నమాట అని లక్కీ పాప అంటూ ఉంటే, మరి అదే కదా బ్లడ్ రిలేషన్ అంటే అని చెప్పేసి వివేక్ అంటూ ఉంటాడు. ఓహో, మన అందరి ఆలోచనలు ఒకటా ఉండడాన్నేనా రక్త సంబంధం అని అంటారు అని చెప్పేసేసి ఇక మన జున్ను కూడా అంటూ ఉంటాడు. సరే అయితే మనం రేపు మార్నింగ్ తప్పకుండా టెంపుల్కి వెళ్ళాల్సిందే అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే అందరూ మొక్కు తీర్చుకోవాలి అనుకుంటున్నాం. మొక్కు తీర్చుకునేటప్పుడు లేట్ ఎందుకు చేయటం, ఇప్పుడే అందరం కూడా రెడీ అయ్యి బయటకు వెళ్దాం, టెంపుల్కి వెళ్దాం అని చెప్పేసి అనగానే ఇక వెంటనే సరే అని చెప్పేసి లక్ష్మీ వాళ్ళు వచ్చేసేసి టెంపుల్కి బయలుదేరదాం అని చెప్పేసేసి ఇక రెడీ అవుతూ ఉంటారు. అప్పుడు మిత్రకి ఆలోచన వస్తూ ఉంటుంది, అమ్మ నన్ను కా కళ్ళకు కంటి పెట్టుకొని చూసుకుంది, దానికి కారణం నాకు ఎటువంటి గండాలు వస్తాయా అని చెప్పేసేసి నేను కూడా ఒకసారి గుడికి వెళ్ళి లక్కీ జాతకాన్ని గనక చూపిస్తే లక్ష్మి లక్కీ పాప తన తల్లి ఎవరో తెలుస్తుందా? లక్కీ పాప జీవితాంతం నా దగ్గరే ఉంటుందా? లక్కీ పాప జాతకంలో ఎటువంటి దోషాలేమైనా ఉన్నాయా? ఇవన్నీ తెలుసుకోవచ్చు అని చెప్పేసి మిత్ర వాళ్ళందరూ కూడా గుడికైతే వెళ్తారు. గుడికి వెళ్ళిన తర్వాత లక్కీ ఆరోగ్యంతో బయటకు వచ్చింది, లక్కీ ఎప్పుడు హ్యాపీగా ఉండాలని పూజ చేయండి అని అభిషేకం చేయమని మన లక్ష్మి అయితే చెప్తుంది. సరే అని చెప్పేసేసి వీళ్ళందరూ ప్రదక్షిణలన్నీ చేస్తూ ఉండగా, సరే లక్ష్మి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి అనగానే సరే అయితే అని చెప్పేసి ఇక మిత్రని పంపించేస్తారు. అక్కడే వాళ్ళు ప్రదక్షిణాలు చేసుకుంటూ అక్కడ కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు లక్ష్మి వాళ్ళు. ఇక మిత్ర పక్కకైతే వస్తాడు. ఇక్కడికి దీక్షితులు గారు వస్తాను అన్నారే, ఇంకా రాలేదేంటి అని చెప్పేసి, నమస్కారం దీక్షితులు గారు, మీ గురించే ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అనగానే, చెప్పు మిత్ర అని అనగానే, మీరు ఒక జాతకాన్ని చూసి పెట్టాలి అని చెప్పేసేసి లక్కీ జాతకాన్ని అయితే చూపిస్తారు. లక్కీ జాతకం చూపించిన తర్వాత ప్రమాదం నుంచి ఈ పాప మరో జన్మ ఎత్తింది కదూ, ఆ పాప ప్రాణాలతో బయటపడింది కదూ అని అనగానే, అవును దీక్షితులు గారు అవును అని అనగానే, పాపను కాపాడింది ఎవరో కాదు తన కన్న తల్లే అని అనగానే, ఏంటి దీక్షితులు గారు, నేను మీకు పా జాతకం ఇచ్చింది లక్కీ పాపని, లక్కీ పాపని కాపాడింది లక్ష్మి, లక్ష్మి ఆ పాపకు కన్నతల్లి ఎలా అవుతుంది అని చెప్పేసి అనగానే, నువ్వు జాతకం ఇచ్చింది నీ ఇంట్లో ఉన్న పాపనేనా అని అనగానే, అదేంటి దీక్షితులు గారు ఏమైనా ప్రాబ్లమా? కన్నతల్లి లక్కీని కాపాడింది అని అంటున్నారు, కన్నతల్లి ఎవరో తెలుసుకుందామని జాతకం చూపించాను నేను అని అనగానే, లేదు మిత్ర, పాపను కాపాడుకున్నది మరెవరో కాదు, రక్తం పంచుకొని తొమ్మిది నెలలు మోసిన ఆ కన్నతల్లే కూతుర్ని కాపాడుకుంది అని అనగానే, మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు, లక్ష్మికి జున్ను ఒకడు మాత్రమే కొడుకు, ఇప్పుడు మీరు లక్కీని కాపాడింది కన్నతల్లి అంటే అది కేవలం లక్ష్మి మాత్రమే, అలాంటప్పుడు లక్ష్మికి మరో కూతురు ఎక్కడ పుడుతుంది అని అనగానే, లేదు లక్ష్మీ జాతకంలో ఉన్నది కవల పిల్లలు అని అనగానే మిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గురువుగారు అంటే ఇంతకాలం పెంచుకున్న కూతురు అనుకున్నాను, కానీ నా రక్తమా, నా వారసురాలా, నా కన్న కూతురా అని అనగానే, అవును మిత్ర అవును, లక్ లక్ష్మి ఏ హాస్పిటల్లో జన్మించిందో ఆ హాస్పిటల్లో లక్కీ పాప ముందు నీ చేతికి వచ్చిన తర్వాత జున్ను పుట్టిన తర్వాత లక్ష్మి తన బాబుని తీసుకొని కంటపడుకోకుండా వెళ్ళిపోయింది అని చెప్పంగానే ఒక్కసారిగా మిత్ర అయితే షాక్ అయిపోతాడు. ఈ విషయం లక్ష్మికి కూడా తెలీదు అని చెప్పి అనగానే, ఇంత శుభవార్త లక్ష్మికి తెలిస్తే లక్ష్మి కూడా ఆనందపడుతుంది, లక్ష్మికి కూడా చెప్తాను అని అనగానే, కంగారు పడద్దు మిత్ర, ఆ దేవుడు ఎవరెవరకు ఎప్పుడెప్పుడు ఎటువంటి నిజాలు తెలియచేయాలో అప్పుడు మాత్రమే తెలియచేస్తాడు, అప్పటిదాకా మనం ఏది అనుకున్నా మనం ఏది ముందుకు వెళ్ళలేము అని అనగానే, సరే దీక్షితులు గారు ఇప్పుడు ఏం చేయమంటారు నన్ను అని అనగానే, లక్కీకి తన కన్న తల్లి లక్ష్మి అని తెలిస్తే పెద్ద ప్రమాదం రాబోతుంది, నీ కన్న తల్లి ప్రమాదంలో పడబోతుంది అని దీక్షితుడు చెప్పడంగానే మిత్ర షాక్ అయిపోతూ ఉంటాడు. మిత్రగారు అమ్మ ప్రమాదంలో ఉందా అని అనగానే, లేదు, అరవింద ముమ్మాటికి ప్రమాదంలో నుంచి బయట పడిపోయింది ఎప్పుడో కూడా, కానీ కొడుకు కోడలు క్షేమంగా ఉండాలి అని, కొడుకు కోడలు కలకాలం తన కళ్ళ ముందు సంతోషంగా ఉండాలని చెప్పేసి మీ సంతోషం మీ ఆనందం కోసమే అరవింద అక్కడ పరితపిస్తుంది. తన పూజ తన కోరికలు నెరవేరిన తర్వాత అప్పుడు మీ కళ్ళ ముందుకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు క్షేమంగా కొడుకు కోడలు ఆనందం కోసం ఎదురు చూస్తున్న అరవిందకు ఇక ప్రమాదం రాబోతుంది. అది కూడా ఇప్పుడు నీ కూతురు లక్కీ అని నీకు తెలిసింది, నీ రక్తం పంచుకున్న కూతురని నీకైతే తెలిసింది. ఆ విషయం నీ కూతురుకు కూడా తెలిసి నువ్వే తండ్రివని లక్ష్మీనే తల్లి అని తెలిస్తే ఇక ఆ ఇంట్లో ఉన్న నానమ్మకి గండాలు వస్తాయి. కాబట్టి ఇంటికి క్షేమంగా రావాలి అనుకుంటున్న అరవిందకు కొత్త కొత్త ప్రమాదాలు చోటు చేసుకోబోతాయి. లక్కీకి తన కన్న తల్లి ఎవరో తెలిసిపోతే. కాబట్టి లక్కీ ఎలాగో నీ కూతురని తెలిసింది, కానీ తన తన్న తల్లి లక్ష్మి అని తెలియకోకూడదు, లక్ష్మికి కూడా తన కూతురే అని తెలియకోకూడదు. అలా ఉంటేనే అరవింద ప్రాణాలు కాపాడుకోగలుగుతాము అని చెప్పేసి దీక్షితులు చెప్పంగానే, స్వామి ఇంతకాలం నా కూతురుని నేను ఎలా కాపాడుకోవాలా అనుకున్నాను, ఇప్పుడు నా కన్న కూతురని తెలిసింది, కానీ ఈ నిజం ఎవరికి చెప్పకూడదు అంటున్నారు. అలాగే స్వామి అలాగే అని చెప్పేసేసి ఇక మిత్ర ఎంతో సంతోషంగా ఉంటాడు. అప్పటి నుంచి తెలియకోకుండానే లక్ష్మితో ఫ్రీగా మాట్లాడేస్తూ ఉంటాడు. మునుపటిలాగా లక్ష్మితో ఎలా ఉండేవాడు సేమ్ అలానే లక్ష్మితో కలిసిమెలిసి ఉండటం, లక్ష్మి వాటర్ తీసుకుని రానటం, లక్ష్మి నాకు ఇది కావాలనటం, అలా ప్రేమగా పిలవటంతో లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. అయితే లక్ష్మి, ఈరోజు జున్నుగాడి కోరిక నెరవేర్చబోతున్నాను. జున్ను వాళ్ళ క్లాస్లో అందరూ మమ్మీ డాడీలు స్టోరీస్ చెప్తూ ఉంటే పిల్లలు పడుకుంటూ ఉంటారంట. కాబట్టి నువ్వు కింద నేను పైన కాదు, మనందరం కూడా కలిసి ఒకే రూమ్లో పడుకోబోతున్నాం అని మిత్ర అంతల మిత్ర చెప్పడంతో లక్ష్మికి అంతులేని ఆనందం. అయితే వీళ్ళందరూ కూడా ఒకే రూమ్లో పడుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న మనీష షాక్ అయిపోతూ ఉంటుంది. ఏమైందంటే మిత్రాకి టెంపుల్కి వెళ్ళొచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఎక్కడ లేని ప్రేమంతా కూడా లక్ష్మి మీద ప్రేమను వలకబోసేస్తున్నాడు. కనీసం నన్ను కంటికి కంటిని కూడా చూడటం లేదు, ఒక్క సెకండ్ కూడా నాతో మాట్లాడటం లేదు. ఇదే కంటిన్యూ అయితే మిత్ర లక్ష్మికి సొంతం అయిపోతాడా ఆంటీ అని అనగానే, ఆల్రెడీ వాళ్ళిద్దరూ రాత్రి ఒకే గదిలో ఉన్నారు. పిల్లల్ని కథలు చెప్పుకుంటూ పడుకోబెట్టారు. మిత్రకు ఎంత ప్రేమ లేకపోతే లక్ష్మిని తన పక్కన పడుకోబెట్టుకొని కథలు చెప్తాడు పిల్లలకి. ఏంటో మనీషా, నువ్వు జన్మలో మిత్రకు భార్యవు కాలేవు అని నా సిక్స్త్ సెన్స్ నాకు చెప్తుంది అని అనగానే, మీ సిక్స్త్ సెన్స్ మీకు చెప్పించొచ్చా అంటే, విధి కూడా నన్ను భార్యగా లెక్క చేయకపోవచ్చు, కానీ విధినైనా నేను ముందుతోని వెళ్తాను, విధినైనా ఎదిరించి మిత్రను నేను ఎలా భర్తను చేసుకోనో నాకు తెలుసు. ఇంతకాలం సాఫ్ట్గా సైలెంట్గా అంగరంగ వైభోగంగా పెళ్లి చేసుకోవాలని చూశాను, కానీ ఈ లక్ష్మి తెలివితేటలతో మిత్రను తన సొంతం చేసుకోవాలి అనుకుంటుంది. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ఇంతకాలం ప్రేమతోనూ తెలివితేటలతోనూ ప్లానులతోనూ ముందుకు వెళ్ళాను, కానీ ఇప్పుడు వాటన్నిటినీ కూడా బెడిసి కొట్టేసే ఇష్టమైన ప్లాన్ని ఒకటి వేయబోతున్నాను, ఎవరు ఊహించరు అని అనగానే, ఏంటి మనీషా ఆ ప్లాన్ అని అనగానే, చెప్పనాంటీ చేసి చూపిస్తాను, మీ దగ్గర కూడా అలసైపోతున్నా నేను, ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను అని చెప్పేసి మనీషా పక్కకైతే వెళ్ళిపోతుంది. రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఒక పౌడర్ని అయితే ఆర్డర్ అయితే ఇస్తుంది. ఎస్, ఈ పౌడర్ ఒక్క స్పూన్ వేస్తే చాలు మిత్రకు ఒళ్ళంతా కూడా సోయ కూడా తెలీదు, కళ్ళు తిరిగిపోతూ ఉంటాయి, మత్తు మత్తుగా ఉంటాయి. అటువంటి టైంలోనే లక్ష్మి మీద ప్రేమ చూపిస్తున్నాడు కాబట్టి నేను లక్ష్మీలాగా గదిలోకి వెళ్తాను, తన భార్యను ఇన్నాళ్ళకి దగ్గరకు తీసుకుంటున్నానని మిత్ర భార్యను ప్రేమతో దగ్గరికి తీసుకుంటాడు. పాపం మిత్రకు తెలీదు తను దగ్గరగా తీసుకున్నది మనీషాని అని చెప్పేసేసి. సో అలా కొంతకాలమైన తర్వాత నేను నెల తప్పుతాను, అప్పుడు చచ్చినట్టు కడుపులో బిడ్డ గురించైనా మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు. ఎస్ మిత్ర, నిన్ను ఇంతకాలం చాలా రకాలుగా ప్లాన్ చేశాను, నువ్వు నా మెడలో తాలిబొట్టు కట్టలేదు, నా కడుపులో నీ రక్తం పెరుగుతుందని తెలిస్తేనేనా నువ్వు తప్పకుండా తాలిబొట్టు కడతావు, కాబట్టి నిన్ను దక్కించుకోవటం కోసం ఆఖరికి నేను ఇలాంటి ప్లాన్ వేయాల్సి వచ్చింది. ఈసారి ప్లాన్ ఎట్టి పరిస్థితిలోనూ బెడిసి కొట్టదు, నీ అంతట నువ్వు కడుపులో బిడ్డ గురించైనా నా పక్కనే ఉంటావు, నన్ను పెళ్లి చేసుకుంటావు అని చెప్పేసి మనీషా ఈ రకంగా ప్లాన్ చేస్తుంది. మరి మనీషా ప్లాన్ సక్సెస్ అయిపోతుందా లేకపోతే బెడిసి కొడుతుందా? రానున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Friends, welcome to our channel.